పౌలు వారు అట్టి మరణాపాయపు స్థితి నుంచి తప్పించబడ్డాడే, దేన్ని బట్టి? సంఘం చేసిన ప్రార్థన. నా చేతులు జోడించి మీకు దండం పెట్టి చెప్తున్నాను, మీరు ఎక్కడున్నా ఏదో ఒక మంచి సంఘాన్ని అంటుకట్టుకొని ఉండండి. మీ కొరకు ప్రార్థన చేసే దైవ సేవకులను సంపాదించుకోండి. మీ కొరకు ప్రార్థన చేసే విశ్వాసుల సమూహాన్ని ప్రా సంపాదించుకోండి. ఏ తల్లిలో ఏదో ఒక సందర్భంలో మీ కొరకు మొరపెట్టింది కదా, ఆ మొరే మరణాన్ని జీవంగా మార్చింది, దుఃఖాన్ని సంతోషంగా మార్చింది. ఆ మొరే జారిపోయే పరిస్థితుల్లో కూడా జారకుండా క్రీస్తు అనే బండ మీద మీ పాదాలు స్థిరపరుస్తుంది. ఆమేన్. సంఘ ప్రార్థన అంత బలమైనది. స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి. మీ కొరకు మానక ప్రార్థన చేస్తాం. ప్రభు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాను. రోజు మందిరంలో ఎస్ ఫోన్ కాల్స్ చేసేవారి కొరకు ప్రతి దినం మీ మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేసే సంఘం, మీ కొరకు ప్రార్థన చేసే దైవ సేవకులు మేమున్నాం. మీకు సేవ చేయటానికే మేమున్నాం. ఒకానొక సందర్భంలో స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లు ఒకవేళ నంబర్ కలవకపోయినా తర్వాత మీకు కాల్ చేస్తాం. తప్పకుండా కాల్ చేసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. క్రైస్తవుని బలమంతా సంఘమే. దైవజనాంగమా, నేను ఇలా అంటా, క్రైస్తవుని బలమంతా జీవము కలిగిన దేవుని సంఘంలోనే దాగుంది. దైవజనుని బలం సంఘమే, విశ్వాసుల బలం సంఘమే. ఎందుకు సంఘంలో క్రైస్తవుని బలం దాగుందో చెప్పమంటారా? సంఘము ఎదుట పాతాళపు ద్వారాలు నిలవలేవు. శత్రువైన సాతానును గడగడలాడించగలిగిన శక్తి, సాతానుగాడి నోటిని మూయించగలిగిన శక్తి జీవము కలిగిన దేవుని సంఘములోనే దాగుంది. అందుకని దైవజనమా, నేనంట, ముసలి బలం నీళ్ళల్లో ఉంటుంది, చిరుత బలం దాని వేగంలో ఉంటుంది, సింహం యొక్క బలం దాని పంజాలో ఉంటుంది, ఏనుగు యొక్క బలం దాని తొండంలో ఉంటుంది. క్రైస్తవుని బలం జీవము కలిగిన దేవుని సంఘములోనే ఉంటుంది. అందుకని ప్రతి క్రైస్తవుడు తన కొరకు ప్రార్థించే సంఘాన్ని, తన కొరకు కన్నీళ్లు కార్చే సంఘాన్ని, తన కొరకు విజ్ఞాపన చేసు విజ్ఞాపన చేసే సంఘాన్ని కలిగి ఉండటం అన్ని ఆశీర్వాదాల కంటే గొప్ప ఆశీర్వాదం. ఆమేన్. పౌలు వారు తప్పించబడటానికి కారణం, పేతురు తప్పించబడటానికి కారణం, వారి కొరకు ప్రార్థించే సంఘాలున్నాయి, వారి కొరకు ప్రార్థించే విశ్వాసులు ఉన్నారు.
నేను నమ్ముతా, నేను నమ్ముతా. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ఈరోజు ఇన్ని లక్షల మందికి ఆశీర్వాద కారణంగా మార్చబడిందంటే నేను నమ్ముతా. నా పిల్లలు చేసే ప్రా నా సంఘ బిడ్డలు, నా సంఘ బిడ్డలు అంటే మన సంఘ బిడ్డలు చేసే ప్రార్థన, వారి ప్రార్థనే కాపుదలగా మారిపోయింది. దేవుడు ఈ మాసంలో తప్పించే దేవుడిగా ప్రత్యక్షం కాబోతున్నాడు. వేటి నుంచి తప్పిస్తాడు? ఆఖరి మాట, ఈ వాగ్దానాలు ఎత్తి పట్టుకొనండి. రాబో ఉగ్రత నుంచి ప్రజలను తప్పించే యేసుక్రీస్తని థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి చూడండి ఆ మాట, పదో వచనం. రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని. రాబో ఉగ్రత నుండి తప్పించు యేసు. ఎవరు యేసుక్రీస్తు వారు? రాబో ఉగ్రత నుంచి మనలను తప్పించేవాడు. ప్రపంచ మానవాళి మీద ఒక ఉగ్రత రాబోతుంది. అదే యేసుక్రీస్తు వారి రెండవ రాకడ. సంఘం ఎత్తబడుతుంది. ఎస్, ఉగ్రత కాలం లోకంలో రాబోతుంది. మహాశ్రమల కాలం రాబోతుంది. నరకమనే ఉగ్రతకు ప్రజలు అప్పగించబడబోతున్నారు. నేనంట ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. మరేది అక్కరకు వస్తుందో తెలుసా? యేసుక్రీస్తు అనుగ్రహించే నీతే మనకు అక్కరకు వస్తుంది. ఎవరు యేసుక్రీస్తు వారు? నరకాగ్ని అనే ఉగ్రత నుంచి ప్రజలను తప్పించేవాడు. నా చేతులెత్తి దీవిస్తున్నా. తప్పించే దేవునిగా ఈ మాసమంతా మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకు, మన సంఘాలకు, మన క్రైస్తవ కుటుంబ దే ప్రతి బిడ్డకు తప్పించే దేవునిగా యేసు నామం పేరిట ఆయన ప్రత్యక్షమగునుగాక. ఎందుకు తప్పిస్తాడు? నీవు ఆయన నమ్ముకున్నావు గనక. ఆ నమ్మిక పుట్టించినవాడు ఆయనే, విశ్వాసానికి కర్త ఆయనే, కొనసాగించేవాడు ఆయనే, ఎస్, దాన్ని సంపూర్ణం చేసేవాడు ఆయనే. ఇరవై ఒకటో సంవత్సరంలో బాప్తిస్మం తీసుకున్నాం. బాప్తిస్మం తీసుకుని ప్రభు కొరకు బ్రతకాలి, ఆయన నమ్ముకోవాలని ఆశ కలిగింది. ఆ నమ్మిక నాకు పుట్ల దేవుడే పుట్టించాడు. బాప్తిస్మం తీసుకోవటానికి వెళ్తా ఉంటే చాలా మంది అన్నారు, ఒరే బాబు, ఈ వయసులో తీసుకుంటూ నువ్వు నిలవబడలేవురా, యవన కాలంలో పవిత్రతను కాపాడుకొని దేవుని కొరకు బ్రతకలేవురా, ఇది అసాధ్యం అని అన్నారు. విషయం చెప్పమంటారా? నేను నిలవబడలా, ప్రభు నన్ను నిలవబెట్టాడు. ఏ దేవుని నేను నమ్మానో ఆ దేవుడే అన్నిటి నుంచి తప్పించాడు. కమాండర్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసానికి కర్త. ఎస్, ఇరవై ఐదో ఏట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవయో తారీఖున ఉద్యోగానికి రిజైన్ చేశాను. వచ్చేటప్పుడు నా స్నేహితులు అన్నారు, పొరపాటు చేస్తున్నావు, ఉద్యోగం వదిలిపెట్టి సేవ ప్రారంభిస్తే నిన్ను పోషించేది ఎవరు, నిన్ను చూసేది ఎవరు, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు, జా నా ప్రాణ స్నేహితులు నా క్షేమాన్ని కోరేవాళ్ళు, జాగ్రత్త అన్నారు. సేవ చేయాలని ఆశ పుట్టించిన వాడు ఆయనే. దైవజనుడిగా ఆయన పరిచర్యలో బ్రతకాలి, ఆయనే పోషిస్తాడనే నమ్మకం పుట్టించిన వాడు ఆయనే. సేవలో అడుగుపెట్టాను రెండు వేల సంవత్సరం జనవరి ఒకటో తారీఖున. విన్నారా? రెండు వేల సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ఆ నమ్మిక పుట్టించిన వాడు ఆయనే. ఈరోజు ఆయన కృప, ఏ దేవుడు నమ్మిక పుట్టించాడో విశ్వాసానికి కర్త ఆయనే దాన్ని కొనసాగిస్తూ ఈరోజు లక్షల కొలది ప్రజలకు దేవుడి దీవెన కారణంగా మార్చలేదా? ఆయన నమ్ముకున్న బిడ్డ నీవెన్నటికీ సిగ్గుపడవు, నీవెన్నటికీ అవమానపడవు, నీవెన్నటికీ కూలిపోవు. తప్పిస్తాడు. వేటిలో నుంచి? నీ భయాల్లో నుంచి తప్పిస్తాడు, ఎదురయ్యే కీడులో నుంచి తప్పిస్తాడు, దుష్కార్యాల్లో నుంచి తప్పిస్తాడు, మరణములో నుండి ప్రాణాన్ని, కన్నీళ్లు విడవకుండా కన్నులను, జారిపోకుండా పాదాలను తప్పిస్తాడు. ఆఖరిగా ఉగ్రతలో నుంచి తప్పించే యేసు. ఆమేన్. ఈ మాసమంతా తప్పించు దేవునిగా నీ బ్రతుకులో ప్రత్యక్షమై ఆయన మహిమ కొరకు దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. ప్రార్థన చేస్తాను. ఈ ఐదు వాగ్దానాలు మన కుటుంబాల్లో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. తండ్రి, నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ ఏప్రిల్ మాసమంతా నీ బిడ్డల ప్రయాణాల్లో కాపుదల దయచేయి, ఉద్యోగ వ్యాపార స్థలాల్లో భద్రత దయచేయి, ఈ మాసం ప్రమోషన్స్ దయచేయి, ఇంక్రిమెంట్స్ దయచేయి, ఉద్యోగాల్లో స్థిరపరచు. ప్రత్యేకంగా మీరు వాగ్దానం చేసినట్లుగా భయాల నుంచి తప్పించుదురుగాక, భయాల నుంచి తప్పించుదురుగాక, భయాల నుంచి నీ ప్రజలను తప్పించుదురుగాక, కీడుల నుంచి తప్పించుదురుగాక, వెంటాడుతున్న కీడుల నుంచి తప్పించుదురుగాక. యేసు నామం పేరిట ఏ దుష్కార్యములో పడకుండా ఈ ఏప్రిల్ మాసమంతా నీ పిల్లలను తప్పించుదురుగాక.